హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
కేజీఎఫ్ హీరోయిన్ శ్రీనిధి శెట్టి తాజాగా తనను లేడీ ప్రభాస్ అని ఎందుకు పిలుస్తారో బయటపెట్టింది. తాను ప్రభాస్ మాదిరిగా సోషల్ మీడియాను తక్కువగా వాడుతానని ఆమె వెల్లడించింది. తన కొత్త చిత్రం 'తెలుసు కదా' ప్రమోషన్లలో ఈ ఆసక్తికర విషయాన్ని పంచుకుంది. కేజీఎఫ్ సినిమాతో హీరోయిన్గా పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు తెచ్చుకున్న శ్రీనిధి శెట్టి తర్వాత అడపాదడపా దక్షిణాదిలో మూవీస్ చేస్తోంది. ఈ ఏడాది నాని 'హిట్ 3'తో వచ్చింది. సక్సెస్ అందుకుంది. ఇప్పుడు 'తెలుసు కదా' అనే తెలుగు చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమైంది. అక్టోబరు 17న థియేటర్లలో రానున్న ఈ మూవీ ప్రమోషన్లలో మాట్లాడుతూ తనని ఫ్రెండ్స్ అందరూ లేడీ ప్రభాస్ అని పిలుస్తారని చెప్పింది. అందుకు గల కారణాన్ని కూడా బయటపెట్టింది. నేను ప్రభాస్లా సోషల్ మీడియాలో ఎక్కువ ఉపయోగించను. అందుకే నా స్నేహితులందరూ నన్ను లేడీ ప్రభాస్ అని పిలుస్తుంటారు అని శ్రీనిధి శెట్టి చెప్పుకొచ్చింది. అయితే ఈ విషయమై ప్రభాస్ అభిమానులు భిన్నంగా స్పందిస్తుంటారు. తమ ఫేవరెట్ హీరోకి లేడీ వెర్షన్ అంటే అనుష్కనే అవుతుందని మాట్లాడుకుంటున్నారు. అయితే శ్రీనిధి శెట్టి కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. శ్రీనిధి కెరీర్ విషయానికొస్తే 2018 నుంచి ఇప్పటివరకు 5 సినిమాలు మాత్రమే చేసింది. కేజీఎఫ్ 2 పార్ట్స్ హిట్ అయ్యాయి. తమిళంలో విక్రమ్ సరసన కోబ్రా చేసింది. ఇది ఫ్లాప్ అయింది. తెలుగులో నానితో చేసిన హిట్ 3 ఆకట్టుకుంది. ఇప్పుడు సిద్ధు జొన్నలగడ్డ 'తెలుసు కదా' లో ఓ హీరోయిన్గా చేసింది. ఈ మూవీ హిట్ అయితే ఈమెకు మరిన్ని అవకాశాలు వచ్చే ఛాన్సుంది. త్రివిక్రమ్, వెంకటేష్ సినిమా కోసం ఈమెను హీరోయిన్గా తీసుకున్నారనే రూమర్ వినిపించింది. దీని గురించే 'తెలుసు కదా' ప్రమోషన్లలో అడగ్గా, ఈ ప్రాజెక్ట్ విషయంలో తనని ఎవరు సంప్రదించలేదని క్లారిటీ ఇచ్చింది. ఒకవేళ ఆ ఆఫర్ వస్తే మాత్రం తప్పకుండా తాను నటిస్తానని చెప్పుకొచ్చింది. శ్రీనిధి శెట్టి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తెలుసు కదా విజయంతో ఆమె కెరీర్కు మరింత బూస్ట్ లభించే అవకాశం ఉంది. త్రివిక్రమ్, వెంకటేష్ సినిమాపై కూడా ఆమె స్పష్టత ఇచ్చింది.